Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మనం ఎప్పుడు అనుకున్న మాటే, గతంలో మొన్నే లాస్ట్ వీడియోలో మనం చెప్పాం కదా, ఆమ్నెస్టీ దుబాయ్లో ఆమ్నెస్టీ మనకు ప్రకటించారు. సెప్టెంబర్ 1 నుండి దరఖాస్తులు స్వీకరిస్తారు. GDRFA అంటే General Director of Residency and Foreign Affairs వారు అధికారికంగా అనౌన్స్ చేశారు. సో దుబాయ్లో 86 ఆమ్నెస్టీ సెంటర్లలో మీ యొక్క దరఖాస్తు స్వీకరిస్తారు. ఎవరైతే మీ యొక్క స్థితిని మార్చుకోవాలనుకుంటున్నారు, వీసా యొక్క స్థితిని ఇల్లీగల్ నుండి లీగల్గా మార్చుకోవాలనుకుంటున్నారు, సో అటువంటి వారు కూడా అవకాశం కల్పించారు. యూఏఈలో ఉండాలి అనుకునే వారికి అమీర్ కేంద్రాలు సేవలు అందిస్తాయి. ఎమరాత్ ఐడి ఉన్నవారికి మాత్రమే, గుర్తుపెట్టుకుని ఎమరాత్ ఐడి మస్ట్ షుడ్గా ఉండాలి యూఏఈలో ఉన్నవారికి. సో నేను ఒకవేళ దేశం విడిచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు అనుకోండి, మీరు దుబాయ్ దేశం, దుబాయ్ యూఏఈ వదిలేసి వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక, సో ఇటువంటి వాళ్ళకి డిపార్చర్ పర్మిట్స్ కూడా ఇస్తారు. సో ఇందులో ఒక ముఖ్యమైన ఒక పాయింట్ ఉంది, అదేంటంటే వీసా రూల్స్ని ఎవరైతే ఉల్లంఘించారో ఇటువంటి వారికి దేశం వదిలి వెళ్ళిపోవడానికి ఎటువంటి ఫైన్స్ కట్టకుండా, నెక్స్ట్ వారి పైన ఎటువంటి నిషేధం విధించకుండా, ఎటువంటి బ్యానర్ ఏంటో ఏమి లేకుండా, పాస్పోర్ట్ మీద, మీ యొక్క పాస్పోర్ట్ మీద ఎటువంటి నిషేధిత స్టాంప్స్, సో కొన్ని రెడ్ స్టాంప్లో వేస్తారు కదా నిషేధించిన వాళ్ళకి, ఎటువంటి నిషేధిత స్టాంప్స్ వేయకుండా దేశం దాటి మీరు వెళ్ళిపోయే అవకాశం కల్పిస్తున్నారు. సో నెక్స్ట్ మరి లీగల్గా వీసా తీసుకుని, కొత్త వీసా తీసుకుని మళ్ళీ మీరు దుబాయ్ వచ్చి దుబాయ్లో వర్క్ చేసుకోవచ్చు. సో ఇది యూఏఈ గవర్నమెంట్ మనకి అందించిన అద్భుతమైన అద్భుతమైన అవకాశం అండి. ఇది ఆమ్నెస్టీ ప్రకటించారు. సో గతంలో కూడా చెప్తున్నాను, ఎందుకంటే మనకి సెప్టెంబర్ వచ్చేస్తుంది, ఎల్లుండి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో మరొకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను. సో తర్వాత GDRFA toll free number ఇది. సో ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యి మిగిలిన వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.